Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను సికింద్రాబాద్లోని రెజిమెంటల్ బజార్కి వచ్చానండి. మోండా మార్కెట్ కూడా అంటారనమాట. హోలీకి ఇక్కడ చాలా కలర్స్, మిఠాయి పేర్లు పెడతారనమాట. అందుకనేసి నేను ఇవన్నీ మీకు చూపించడానికి వచ్చాను. వీటిని మిఠాయి పేర్లు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. చిన్నపిల్లలకు వేస్తారు హోలీ రోజు. పొద్దునంతా హోలీ ఆడుకుంటారు. సాయంత్రము అమ్మమ్మలు నానమ్మలు ఉన్నారనుకోండి, వాళ్ళు మన్మళ్ళు మన్మరాళ్ళకి ఇవి మెడలో వేస్తారనమాట. చాలా రకాలుగా ఉంటాయి ఇవి. చూడండి, అన్ని ప్యాకెట్స్ గులాలు, మంచి మంచి కలర్లు చాలా బాగున్నాయి. యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అని ప్యాకెట్స్లో కలర్స్ నింపి పెట్టారు. ఇంకా పిచికారీలు కూడా చూడండి, చాలా బాగున్నాయి. చాలా వెరైటీలు ఉన్నాయి. అసలు క్యారెట్ లాగా ఉంది ఒకటి, ఇదేంటో బాణంలాగా ఉంది చూడండి, కత్తిలాగా ఉంది. ఇది కూడా భలే ఉంది. నూట యాభై అంది ఆవిడ. మళ్ళీ ఇంకొకటి ఇదేమో, ఇది కూడా అంతేనండి, నూట యాభై, వన్ వంద ఎనభై నుంచి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చూస్తుంటే భలే ముద్దుగా ఉన్నాయండి. ఇవి మిఠాయి పేర్లండి. అమ్మమ్మలు నానమ్మలు ఉంటే చిన్నపిల్లలకి వేస్తారని చెప్పాను కదా మెడలో. ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు వేస్తారు ఇవి. సాయంత్రం పూట అమ్మమ్మలు ఉంటే కొత్త బట్టలు పెట్టి మనవరాళ్ళకి మన్మళ్ళకి ఈ మిఠాయి పేర్లు మెడలో వేస్తారు. ఒక దండ వేస్తారనమాట. ఈ మిఠాయి పేర్లు వచ్చి ఎనభై రూపాయలండి పావు కిలో. ఇలా ఎండు కొబ్బరి, ఖర్జూర ఇవన్నీ కలిపి ఉంది కదా, ఒక దండ వచ్చి వన్ ఫార్టీ అంట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. డ్రై ఫ్రూట్స్తో కూడా ఉండి ఉన్నాయండి. వాళ్ళు వీడియో తీసుకొని లేదు అక్కడ, అందుకని వదిలేసాను. చూడండి, ఇక్కడ కూడా ఎక్కడ చూసినా భలే పెట్టారండి. కలర్స్ మాత్రం చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ పిచికారీలు కూడా ఎన్నో రకాలుగా ఉన్నాయండి. ముప్పై రూపాయల నుంచి కూడా పిచికారీలు ఉన్నాయి ఈ షాప్లో అయితే. ఇక్కడ చూడండి, వినాయకుడు చాలా బాగుంది. వెనకాల బ్యాగ్ లాగా వేసేసుకొని అందులో వాటర్ కలర్ వాటర్ కలర్ నింపుకొని కొట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది అది. అలాగే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి చూడండి. అవి ఫార్టీ రూపీస్ నుంచి ఉన్నాయి ఇందులో. నాకైతే ఇది భలే నచ్చిందండి. అది ఇలా సౌండ్ కూడా వస్తుందన్నమాట. మనం వాటర్ స్ప్రే చేస్తుంటే కుయ్ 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 అంటూ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా త్రీ ఫార్టీయో త్రీ ఫిఫ్టీయో చెప్పారు. ఇది కొంచెం అడిగితే తగ్గించవచ్చు అనమాట. ఇవన్నీ కూడా పిచికారీలు చూడండి, ఎన్ని కలర్స్ ఎన్ని వెరైటీలు ఉన్నాయో, చాలా బాగున్నాయి. ట్రాన్స్పరెంట్లో కూడా ఉన్నాయి చూడండి ఇవి. అవి భలే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. థర్టీ రూపీస్ నుంచి ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదే ట్రాన్స్పరెంట్ది, చాలా బాగుంది. ఒక ఆవిడ అడుగుతుంది, ఒక రోజు ఆడుకొని పడేస్తారు పిల్లలు, కొంచెం తగ్గించి ఇవ్వమనేసి. అలా మనం బేరం ఆడితే కూడా కొంచెం తగ్గించి ఇస్తారండి. ఇది చూడండి భలేగుంది అసలుకి, యాపిల్ లాగా.
దీని రేటు ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి. చాలా బాగుంది. ఎప్పుడైనా పిల్లలు ఆడుకోవాలంటే కూడా బాగుంటుంది అనమాట ఇది. ఉట్టి హోలీ రోజే కాదు. ఇది చూడండి, త్రీ ఫిఫ్టీ. ఇక్కడ మంచి మంచి బట్టలు కూడా తక్కువ రేట్లో దొరుకుతాయండి. ఈ హోలీ డ్రెస్ చూడండి, టీ షర్ట్ బాగుంది. వైట్ కలర్ మీద అన్ని షేడ్స్ ఉన్నాయి, ఎంత బాగుంది కదండి. ఇది వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇవి. ఇక్కడ ఇంకా మొత్తం వైట్ కలర్సే, కాకపోతే డిజైన్స్ మాత్రం మారింది.